రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళిక హామీ అమలుకే తాడేపల్లిలో ఫిబ్రవరి ఇరవైన జరుగు మహాధర్నా జయప్రదం చేయండని ఆర్వీఎస్ నాయకులు కోరారు. ఈ రోజు కర్నూలు కొత్త బస్టాండ్ దగ్గర గల వీరనారి చాకలి ఐలమ్మ కార్యాలయం దగ్గర మహాధర్నా కరపత్రాన్ని జిల్లా కార్యదర్శి సి గురుశేఖర్, న్యూ సిటీ కార్యదర్శి సి శేషాద్రి, అధ్యక్షుడు రాముడు, జిల్లా treasurer C H Srinivasulu, old city కార్యదర్శి సి జయమ్మ, జిల్లా కమిటీ సభ్యులు పుష్ప, కర్నూలు నగర కమిటీ సభ్యులు వీరేష్, మద్దిలేటి నాగరాజు, మధు, వెంకటరమణ, శివ, ఆటో మధు, ఎల్లప్ప కరపత్రాన్ని నాయకులు విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సి గురుశేఖర్ మాట్లాడుతూ రజకులకు సామాజిక రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని, రాష్ట్ర బడ్జెట్లో రజకుల సంక్షేమం అభివృద్ధి కార్పొరేషన్ కు కనీసం వెయ్యి కోట్ల నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు కర్నూలు జిల్లా కమిటీ తరపున ఈ నెల ఇరవైవ తారీఖు జరిగే రాష్ట్ర మహాధర్నాలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి కరపత్రాన్ని ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రజకుల అందరినీ కూడా ఈ యొక్క ముఖ్య ధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొని ధర్నాను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవైవ తారీఖు నాడు విజయవాడ దగ్గరలోని ప్రకాశం బ్యారేజ్ దగ్గర గల తాడేపల్లి సెంటర్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మెయిన్ రోడ్లో రజకుల యొక్క సమస్యలను పరిష్కరించాలని, రజక సంక్షేమానికి వెయ్యి కోట్ల నిధులను కేటాయించాలని, సామాజిక రక్షణ చట్టాన్ని ఏర్పాటు చేయాలని ఈ నెల ఇరవై తారీఖు మహాధర్నాని రాష్ట్ర కమిటీ పిలుపునివ్వడం జరిగింది. కావున కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి రజక వృత్తిదారులు, మేధావులు, ఉద్యోగస్తులు, యువకులు అందరూ కూడా ఆ మహాధర్నాలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు రజకులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయాలని, రజక సంక్షేమానికి వెయ్యి కోట్ల నిధులు కేటాయించి వాటిని రజకులకే ఖర్చు పెట్టాలని వివిధ డిమాండ్లతో ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నా జరుగుతా ఉంది. కావున ఈ ధర్నాను జయప్రదం చేయాలి. ఈ రోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో కూడా రజక సంక్షేమానికి ఏమి నిధులు కూడా కేటాయించలేదు. కాబట్టి బడ్జెట్ సమావేశాలు అయ్యేలోపు రజక సంక్షేమానికి నిధులు ఖర్చు కేటాయించాలని ఏపీ రజక వృత్తిదారుల సంఘంగా మేము కోరుతా ఉన్నాం.